హలో బెస్టీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇదేంటంటే ట్రావెల్, ఎగ్జామ్, షాపింగ్ మూడు మిక్స్ అయిన వ్లాగ్ అనమాట. ప్రతిరోజు ఆన్లైన్ క్లాసెస్ పోస్ట్ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి మధ్యలో రిఫ్రెష్మెంట్గా ఉంటుందని చెప్పేసి వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. మాకు యాక్చువల్గా 8కి ట్రైను. అయితే మేము యాప్లో చూసినప్పుడు, ట్రైన్ యాప్లో చూసినప్పుడు 8 అనే ఉంది. మేమైతే రెడీ అయి కూర్చున్నాము. మళ్ళీ ట్రైన్ యాప్లో చూస్తే 7:50కి ట్రైన్ అని ఉంది. చాలా హడావిడిగా వెళ్ళాము. డాడీ అయితే కార్లో దింపారు. మేము ట్రైన్ స్టేషన్కి రీచ్ అవ్వడానికి ఒక 10 మినిట్స్ ముందు మేము స్టేషన్కి రీచ్ అయ్యామన్నమాట. మాకు దగ్గరే స్టేషన్, రైల్వే స్టేషను. సో కాబట్టి కొంచెం తొందరగానే వచ్చాము. వచ్చిన తర్వాత టికెట్ కౌంటర్ దగ్గర చాలామంది ఉన్నారు. ఆ టికెట్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాము. టికెట్ తీసుకొని ఒక 5 మినిట్స్ అలా నుంచున్నామో లేదో ట్రైన్ అయితే వచ్చింది. ఎక్కాము. ఎక్కిన తర్వాత సీట్లు ఈసారి మాతో పాటు CPU కూడా తీసుకెళ్తున్నాము. మేము ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఒక 2-3 వీక్స్ అయితే మేము డెస్క్టాప్ అయితే ఫిట్ చేయలేదు. ఇది తర్వాత ఫిట్ చేసిన తర్వాత స్క్రీన్ సడన్గా ఆఫ్ అయిపోతుంది. ఎప్పుడు ఫిట్ చేసినా అదే, అది ఏంటో అర్థం కాలేదు. అందుకని చెప్పేసి దీన్ని కూడా ఇవ్వచ్చు అని చెప్పి తీసుకుని వెళ్తున్నాము. అయితే దీంట్లో ఏదో ప్రాబ్లం ఉందంట. తర్వాత వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారు, ఈ డెస్క్టాప్ ఎక్కడైతే కొన్నామో అక్కడే ఇచ్చేసాము, మళ్ళీ వేరే దగ్గర ఇస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలియదని చెప్పేసి దీన్ని కొన్న దగ్గరే ఇచ్చాము. నా ల్యాప్టాప్ కూడా కొన్న దగ్గర కాకుండా వేరే దగ్గర ఇస్తే దాన్ని మొత్తం పూర్తిగా పాడు చేసేసారు. సో అందుకనే ఈసారి అలా వద్దని చెప్పి కొన్న దగ్గర ఈ CPU కూడా ఇచ్చేసాము. ఈ ఖమ్మం అయితే రీచ్ అయిపోయామన్నమాట. మేము ఎగ్జాక్ట్గా 8:30కి మేము ఖమ్మంలో దిగిపోయాము. నాకేంటంటే ఆఫ్టర్నూన్ ఎగ్జామ్, మా చెల్లికి మార్నింగ్ 10:30కి ఎగ్జామ్. ఈ ఇద్దరము మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఎగ్జామ్ సెంటర్ కూడా. మేము ఆటో దిగి జస్ట్ కొంచెం నడిచామో లేదో మా కజిన్ వాళ్ళ ఇంటి రూట్లో ఒక పిచ్చుక కూడా అయితే కనపడింది. నేను ఆల్రెడీ ఇది షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశానండి. ఈ పిచ్చుక కూడా అయితే ఇంటికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డాను నేను. దానికి ఉన్న కొమ్మ అయితే విరిగిపోయింది, కానీ పిచ్చుక కూడా ఒక ప్లాస్టిక్ కవర్లో తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టాను. దీనికి సరిపోయే ఒక కొమ్మ అయితే వెతకాలి ఇప్పుడు, దాన్ని ఇంట్లో డెకరేషన్ చేసుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కొంచెం సేపు కూర్చొని, మా చెల్లి అయితే 10:30కి కదా ఎగ్జామ్, తను కొంచెం టీ తాగేసి పక్కనే ఎగ్జామ్ సెంటరు తను వెళ్ళిపోయింది. నేను మాత్రం 1:30కి కాబట్టి నాకు రిపోర్టింగ్ టైము, నేను 1కి అలా బయలుదేరొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. నేను కూడా చెల్లి వెళ్ళిపోయిన తర్వాత టీ తాగి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఒక ఆంటీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆంటీ వాళ్ళతో దగ్గర కూర్చున్నాము. మా చెల్లి 10:30కి రిపోర్టింగ్ టైం కాబట్టి వెళ్ళింది. కాకపోతే ఆటోస్ ఏమీ బుక్ అవ్వలేదంట.
సో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రావడానికి 100 రూపీస్ అయితే అయిపోయింది. చాలా ఎక్కువ తీసుకున్నారు ఆటో వాళ్ళు. మళ్ళీ చెల్లి వచ్చిన తర్వాత చెల్లి 1కి అలా ఇంటికైతే వచ్చింది. నేను ఆ టైంకి స్టార్ట్ అయ్యాను. నేను ఎగ్జామ్కి వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ ముందు, ఎగ్జామ్ 10 మినిట్స్లో స్టార్ట్ అవుద్దనగా నేను వెళ్ళాను అనమాట. ఒక్క ఆటో కూడా బుక్ అవ్వలేదు. మా చెల్లి ర్యాపిడో అయితే బుక్ చేసింది. ఒక ఎట్లయినా బయటకు వెళ్ళినా సరే 100 రూపీస్ అవుతున్నాయి అని చెప్పేసి ఇంటి దగ్గరకు వస్తుందని ర్యాపిడో బుక్ చేసుకొని నేను ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళాను. నేను వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ ముందు, 10 మినిట్స్ ఇంకా స్టార్ట్ అవుద్ది అనగా నేను ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళాను. అందరూ వెళ్ళిపోతున్నారు. నేను చాలా ఎండ ఉందన్నమాట. ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. అంత దూరం ఉంది ఎగ్జామ్ సెంటర్ లోపల, అంటే ఎగ్జామ్ లోపల హాల్కి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఇక నేను హడావడిగా మా మమ్మీకి ఫోన్ చేసి మాట్లాడేసి కౌంటర్ దగ్గర బ్యాగ్ ఇచ్చేసి నేను ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎగ్జామ్ నుంచి వచ్చిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ రావడానికి ఒక 10 మినిట్స్ పట్టింది నాకు. ఏ ఆటో ఆపలేదు. మరి ఎందుకో సండే ఆటోస్ తిరగవో ఏమో నాకు తెలియదు, కానీ ఏదన్నా ఆటో ఆపి మెయిన్ రోడ్ వరకు అని చెప్తే లేదండి బస్ స్టాండ్ దాకా వెళ్తుంది అని చెప్పి చెప్పారనమాట. సర్లే వద్దులే అని చెప్పేసి ఒక 10 మినిట్సేగా అని చెప్పేసి ఈ 10 మినిట్స్ నేనైతే నడుస్తూనే ఉన్నాను. ఎంతసేపటికి మెయిన్ రోడ్ అయితే రావట్లేదు. మా చెల్లి వాళ్ళు ఫోన్ చేసి అక్క మెయిన్ రోడ్ దగ్గర ఆగు, డీమార్ట్కి వెళ్దాము, షాపింగ్ ఉంది కొంచెం చేసేదంటే సరే అని చెప్పేసి నేనైతే మెయిన్ రోడ్కి అయితే నడిచాను. నేను మెయిన్ రోడ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఒక 20 మినిట్స్కి అయితే వచ్చారు. నాకు ఎగ్జాము 3కి అయిపోయింది. సో నేను మెయిన్ రోడ్కి నడవడానికి 10 మినిట్స్ కంటే ఎక్కువే పట్టినట్టుంది. కొంచెం ఆ రోజు సండే కాబట్టి ట్రాఫిక్ తక్కువగానే ఉంది. ఆ టైంలోనే కొంచెం స్టార్ట్ అవుతుంది అనమాట ట్రాఫిక్. సో అందుకనే మా చెల్లి వాళ్ళు కూడా కొంచెం లేట్గానే వచ్చినట్టున్నారు, ఒక 20 మినిట్స్ పట్టినట్టుంది. అంతసేపు కూడా అక్కడ ఒక టీ షాప్ ఉంటే అక్కడైతే వెయిట్ చేశాను. అప్పటికే నేను వెయిట్ చేస్తున్నాను చెప్పేసి ఫోన్ చేస్తుంటే అక్క కొంచెం ట్రాఫిక్ ఉంది, కొంచెం 10 నిమిషాలు వెయిట్ చేయి అంటే కొంచెం సేపు అయితే వెయిట్ చేశాను. మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి డీమార్ట్కి ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. సో డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా కునాఫా చాక్లెట్ అని చెప్పి, అది ఇంట్లో మనం రెడీ చేద్దామని చెప్పి ఇక్కడ చాక్లెట్ మౌల్డ్స్ అయితే చూస్తున్నాము. అయితే మా చెల్లిని అడిగాను, నాకు కునాఫా చాక్లెట్ ఎలా చేయాలో తెలీదు, మా చెల్లిని అడిగాను అనమాట. అడిగితే అక్క దీనికి చాలా ఇంగ్రీడియంట్స్ కావాలి, ఇప్పుడు మనకి టైము అంత కుదరదు అంటే సరేలే వద్దులే బయట కొనుక్కొని తినొచ్చులే అని చెప్పేసి ఇక దాన్ని అక్కడ పెట్టేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ నేను మా కజిన్ సిస్టర్ ఇద్దరు అక్క దీంట్లోనే అక్క చేసేదని తను, ఇది కాదనుకుంటే కొంచెం పెద్ద దాంట్లో చేయాలనుకుంటా నేనని చెప్పి ఇద్దరం అయితే అక్కడ కొంచెం డిస్కషన్ చేసాము. ఇక్కడ మాకంటే ముందు మా చెల్లి ఇంకొక చెల్లి ఇద్దరు ముందే వెళ్ళి మొత్తం షాప్ అంతా తిరిగేస్తున్నారు డీమార్ట్ మొత్తం. నాకు డీమార్ట్లో బాగా నచ్చే సెక్షన్ ఏదైనా ఉందంటే స్టేషనరీ సెక్షన్ అయితే నాకు చాలా ఇష్టము. ఎందుకో తెలియదు అక్కడికి వెళ్ళగానే అక్కడ స్ట్రక్ అయిపోతాను అనమాట.
స్టేషనరీ థింగ్స్ అన్నీ చూసి నాకు కొనుక్కోవాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఉన్న నా దగ్గర ఉన్న మెటీరియలే దాంట్లో కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా సరే స్టేషనరీ దగ్గరికి బాగా స్టేషనరీకి సంబంధించిన ప్రతిదీ కొనుక్కుంటాను. క్రాఫ్ట్ వర్క్కి సంబంధించి కానీ ఏవైనా పెన్స్ కానీ అలాంటివి ఉంటే నేను ఎక్కువగా కొంటాను అనమాట. మిగతా వాటి మీద అంత ఖర్చు చేయను, కానీ క్రాఫ్ట్ వర్క్ మీద మాత్రం బాగా స్పెండ్ చేస్తాను. ఎందుకో తెలీదు, ఆ క్రాఫ్ట్ వర్క్ సెక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం మంచిగా అనిపిస్తుంది, కొనాలి అనే ఆలోచన వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి క్రాఫ్ట్ వర్క్ దగ్గరికి, స్టేషనరీ షాప్స్ దగ్గర క్రాఫ్ట్ ఇలాంటి ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని ఇంటికి వస్తాను. ఆ పెన్స్ అయినా సరే, పెన్సిల్ అయినా నాకు కొంచెం వెరైటీగా కనపడిందంటే ఖచ్చితంగా కొనుక్కుంటాను అనమాట. నేనేమో ఈ స్టేషనరీ దగ్గర, స్టేషనరీ సెక్షన్ దగ్గర నేను అవన్నీ చూస్తూ ఉంటే మా చెల్లి వాళ్ళు మొత్తం డీమార్ట్ మొత్తం తిరిగి వాళ్ళకి కావాల్సినవి అన్నీ దాంట్లో వేసుకొని వస్తున్నారు. కప్స్ అలాంటివి వాళ్ళు కూడా కొన్నారనమాట. అలాగే మా చెల్లి వాళ్ళు నైట్ డ్రెస్లు కొన్నారు. డీమార్ట్లో నైట్ డ్రెస్లు ఈ మధ్య చాలా బాగుంటున్నాయి. అంటే నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదా, అవి ఎందుకో చాలా బాగుంటున్నాయి అనమాట. సింపుల్గా కొంచెం చూడడానికి మంచిగా అనిపిస్తున్నాయి. అవైతే ఒక 2నో 3నో కొన్నట్టున్నారు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఇలా ఒక డైరీ లాగా ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇక్కడ డిస్కషన్ అనమాట. నేను మా కజిన్ మ్యాంగో యోగట్ అంట, అది తిందామని నేను, అక్క ఇది బాగుంటుందో లేదో ఈ ఫ్లేవర్ అని చెప్పేస్తాను. ఇద్దరం ఒక బిల్లింగ్ సెక్షన్లో బిల్లింగ్ వేయించేదాకా దాని గురించి డిస్కషన్ చేసుకుని ఉంటాము. కానీ చివరికైతే కొనలేదు. బై వన్ గెట్ వన్ చెప్పి ఆఫర్ పెట్టారు. అంటే 50 రూపీస్కి ఒకటి కొంటే ఇంకోటి కొన్నట్టంట. నేనేమో అంటే ఈచ్ వన్ 25 25 అయినట్టు కదా, ఇంకా దీంట్లో వాళ్ళు మనకి ఇచ్చే ఆఫర్ ఏముందని చెప్పేసి ఇద్దరం కొంచెంసేపు డిస్కషన్ చేసుకున్నాము. ఇదేదో అయ్యే పనిలాగా లేదని చెప్పి వద్దులే వెళ్దాంపా అని ఇక బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసి కౌంటర్ దగ్గర బిల్ అయితే వేయించుకున్నాము. యోగట్ అయితే కొనలేదు కానీ, మ్యాంగో యోగట్ అయితే కొనలేదు కానీ పన్నీర్ అయితే తీసుకున్నాము. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నట్టున్నాము. ఎందుకంటే నైట్కి చపాతీ చేసుకొని ఆ పన్నీర్ కర్రీ చేసుకుని తిందామని చెప్పేసి పన్నీర్ అయితే తీసుకున్నాము, పాలక్ పన్నీర్ అనమాట. ఇక బిల్ వేయించుకొని డీమార్ట్ నుంచి బయటకు వచ్చేసాము. ఈసారి అయితే ఎక్కడికి వేరే షాప్స్ ఎక్కడికి వెళ్ళలేదండి, ఓన్లీ డీమార్ట్ వరకే తిరిగి వచ్చేసామన్నమాట షాపింగ్ చేసి. కొంచెం కాళ్ళు ఎందుకు నొప్పులు అనిపించాయి, అంటే మార్నింగ్ నుంచి ట్రావెల్ చేసి కొంచెం నొప్పులు అనిపించాయి. సో అందుకనే చెప్పి ఇంటికైతే వెళ్తున్నాము. డీమార్ట్ నుంచి బయటకు వచ్చి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసుకొని ఆ ర్యాపిడో వచ్చేంతలోపు బయటకు వచ్చేసి జ్యూస్ తాగుదామని కొంచెం దూరం నడిచి బయటకు వచ్చామన్నమాట. అక్కడ జ్యూస్ తాగేసి మేమైతే బయలుదేరాము. ఇక్కడ నాకు అల్లం కనిపించింది. మా ఊర్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ అల్లం తక్కువ ఖమ్మంలో. నాకెందుకు ఖమ్మంలో ఏది కొన్నా సరే కొంచెం రీజనబుల్గా అనిపిస్తుంది అనమాట. అంటే మేము ఉండే ఏరియా దగ్గర కంటే కూడా కొంచెం రీజనబుల్గా ఉంటాయి రేట్లు ఏవైనా సరే అని చెప్పేసి మమ్మీకి ఫోన్ చేసి అడిగితే సరే అల్లం ఒక్కటి తీసుకొని రా అని చెప్పింది. సో అందుకని చెప్పేసి అల్లం అయితే తీసుకున్నాము. అల్లం తీసేసుకొని జ్యూస్ తాగి ఆటో వచ్చేసింది అనమాట. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. మా చెల్లి వాళ్ళు అయితే అలసిపోయి వీళ్ళైతే ఆటోలో నిద్రపోతున్నారు. మేము ఈసారి షాపింగ్ చేసింది చాలా తక్కువ. అంటే ఎప్పుడు వెళ్ళినప్పుడు కూడా ప్రతిసారి అయితే షాపింగ్ అంత ఎక్కువ ఏం చెయ్యం, కానీ జస్ట్ విండో షాపింగ్ అయినా చేసి వస్తాము. మేము నలుగురము ఖమ్మంలో షాపింగ్కి వెళ్ళామంటే ఖచ్చితంగా అన్ని ఏరియాస్ అంటే షాపింగ్ ఏరియాస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఆ షాపింగ్ ఏరియాస్ అన్నీ అలా విండో షాపింగ్ చేసి వస్తామన్నమాట. కానీ ఈసారి ఎందుకో అలసిపోయినట్టు అనిపించింది నలుగురికి కూడా. సో అందుకని చెప్పేసి జస్ట్ డీమార్ట్ వరకు అయితే వెళ్ళొచ్చేసాము. ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ట్రైన్ అయితే మిస్ అయింది. అంటే మిస్ అవ్వడం అంటే మేము సండే రోజు CPU ఇవ్వాలని చెప్పాం కదా, ఆ షాప్కి ఫోన్ చేసి అడిగితే లేదండి మధ్యాహ్నం 2 గంటల వరకే ఉంటుంది.
ఇంకా సండే అయితే షాప్కి వెళ్ళలేదు. మండే మార్నింగే చెల్లి అంకుల్ బయలుదేరి షాప్కి వెళ్ళి CPU ఇచ్చేసి బస్ స్టాండ్కి వచ్చారనమాట. వాళ్ళు వెళ్ళిన ఒక 10-20 మినిట్స్కి బస్ స్టాండ్కి నేను వెళ్ళాను. బస్ కోసం ఒక 1 అవర్ వెయిట్ చేసి ఉంటాము. చాలా లేట్ అయింది, ఏదో బస్ రిపేర్ ఉందని చెప్పేసి ఒక 1 అవర్ లేట్గా వచ్చిందనమాట. సో అలా అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇదండి వీడియో, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Take care, bye bye.